Rayadurgam నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులపై 14,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో ముస్లింలు, బోయ, బలిజ ఓటర్లు అధికం. ఈసారి ఇక్కడి నుంచి వైసీపీ అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యేను తప్పించి మాజీ ఎమ్మెల్యే మెట్టు గోవిందరెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది. కాపు రామచంద్రారెడ్డి తీరు ఆయనకు మైనస్ గా మారింది. అవినీతి, పనులు చేయకపోవడం, కేడర్కు అందుబాటులో లేకపోవడం వల్లే వైసీపీ ఆయన్ను తప్పించింది. ఇక మెట్టు గోవిందరెడ్డి విషయానికి వస్తే ఆయన వ్యక్తిత్వం ప్లస్ పాయింట్. ఇక్కడ పార్టీ కేడర్ కూడా యాక్టివ్ గానే ఉంది. పథకాల విషయంలో వైసీపీకి పాజిటివ్ గా ఉంది. టీడీపీ విషయానికి వస్తే పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. కాల్వ శ్రీనివాసులకు ఇతర నేతల నుంచి వన్ సైడెడ్ సపోర్ట్ అయితే లేదు. జేసీ అల్లుడు దీపక్ రెడ్డి ఈ టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మరో నేత పూల నాగరాజు కూడా టికెట్ అడుగుతున్నారు. వీళ్ళిద్దరూ కాల్వ శ్రీనివాసులతో విభేదిస్తున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో వీరి వర్గాల సపోర్ట్ కాల్వకు కీలకం కానుంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకుంటేనే టీడీపీకి అవకాశాలుంటాయి. పైగా గత 30 ఏళ్లలో ఇక్కడ వరుసగా 2 సార్లు ఏ పార్టీ గెలవలేదు. ఆ సెంటిమెంట్ ఒక్కటే టీడీపీకి ఆశలు కల్పిస్తోంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఇక్కడ వైసీపీకే విజయావకాశాలున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.